వచ్చింది sankranti, మట్టి బిడ్డల తొలి క్రాంతి. వచ్చింది sankranti, పల్లె గుండెల్లో నవక్రాంతి.
కష్టాలను కాల్చివేసే భోగి మంటలు, భోగాలను అందించే భోగి పండ్లు, కొత్త అల్లుళ్ళకి స్వాగతం పలికే తోరణాలు, బరిలో పోరుకు సిద్ధమైన కోళ్లు, తెలుగు లోగిళ్ల వద్ద రంగురంగుల ముగ్గులు, హరిదాసు కీర్తనలు, పిండి వంటలు, కొత్త బట్టలు సంబూరాలతో జరుపుకునే ఈ sankranti పర్వదినాన మీ జీవితాలలో ఆనంద క్షణాలు నిండాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, జవహర్ నగర్ మున్సిపల్ కార్పోరేషన్ ప్రజానికానికి భోగి మరియు sankranti పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు Reddisetti Srinivas, Jawahar Nagar municipal corporation deputy mayor.
వచ్చింది sankranti, మట్టి బిడ్డల తొలి క్రాంతి. వచ్చింది sankranti, పల్లె గుండెల్లో నవక్రాంతి.